మరే తమ్ముడు,
ఓయ్ చెప్పు అక్క.
తమ్ముని తప్పకుండా తీసుకురావాలరా తమ్ముడు, తప్పకుండా తమ్ముని తీసుకురావాలరా.
ఆ?
బాబు
ఏరా
అక్క తమ్ముడు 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 అని నీ నుంచి బాగా ఇబ్బంది పడుతుంది.
ఏ ఎందుకు రమ్మంది?
ఏమో మరి ఎందుకు రమ్మంది ఎవరమ్మా నాకేం తెలుసు బాబు. మరి ఏ మరి వెళ్ళమంటే వచ్చాను, మరి నాకేం తెలుసు ఇవన్నీ.
మరి నువ్వెందుకు వచ్చావు? ఎంతమంది వచ్చానా? అక్క ఎందుకు రమ్మంది తెలుసు కానీ అక్క కూడా నేను నూట ఒక్క పెట్టుంది నా పేరు నట్టమని.
ఆ.
అక్క కొండనికాల కోటి ఆరు ఆల మంది ఉంది, ఆ
ఆహా.
అలాగే బాబు,
ఆరు మందిని కూడా నా పేరు నట్టమని రా.
ఆ.
అలాగే బాబు. అక్క
చెప్పరా తమ్ముడు,
నీ కొండ వెనకాల కోటి ఆల మంది ఉందంట.
ఆ.
ఈ ఒకటి వద్దని మొత్తం రాసేయమంతండ.
తప్పదా తమ్ముడు?
తర్వాత నూట ఒక మెట్లు నీ కొండ నూట ఒక మెట్లు ఉన్నాయంటే నూట ఒక మెట్లు కూడా మొత్తం అంట, ఏముండి వద్దంతండ, మొత్తం రాసేయమంతండ. అలాగే వస్తాడా నాతో రాడంట అక్క.
తమ్ముడా తమ్ముడా గారాల తమ్ముడా, కొండాలున్నాయి నూట అయ్యో తమ్ముడా, యాభై రకమెట్లు నీ పేరంటే అయ్యో తమ్ముడా, నా కొండాలున్నాయి కోటాల మంద అయ్యో తమ్ముడా, కోటాల మంది మోది పేరంటే అయ్యో తమ్ముడా, మరి తమ్ముడు, తమ్ముడిని తప్పకుండా తీసుకురాలరా తమ్ముడు.
ఏటక్క నల్ల నల్లలు నామాలు కలవాడు అయితే ఒక గడి ఒక్కడు ఉంటుండ, ఒక గడి ఒక్కడు ఉంటుండక్క.
మరి తమ్ముడు, తమ్ముడు ఒక రూపం పడాలరా తమ్ముడు.
సరేలే అక్క. బాబు చెప్తాం మా అబ్బాయి అటు నుంచి అక్క ఏంటి నువ్వు నన్ను ఈ మధ్యన కాలు పిలిచి చంపేస్తారు.
ఏరా నిన్ను ఎవరు రమ్మన్నారు?
మరి ఏం చేస్తా, అవతల అక్క బాధపడలేకపోతాను, అవతల ఈ బాధ ఇద్దరు మాట కాదనలేకపోతున్నా.
ఏంటంది?
నువ్వు అన్న నాకే పెడతాను
నేను అన్నా నాంచారు పెడతానంది, పెడతానందా?
పెడతాను.
అయితే చూడు, అక్కకి పందిళ్ళు కట్టిన పదివేలు, ఆడబొడ్డు కట్టిన ఆరు వేలు, మొక్కటి కట్టిన మూడు వేలు నా పేరు కట్టమని. అక్కకి అక్క కొండకి ఎండు పళ్ళాలు, కొంచెం పళ్ళాలు, బంగారం పళ్ళాలు వస్తాయి. అవి మొత్తం నా పేరు కట్టమని.
అలాగే బాబు, మళ్ళీ నేను రాబోతాను కదా, మర్చిపోతే గుర్తు తెచ్చుకో బాబు.
నీకు పని ఉంది.
అక్క
చెప్పరా తమ్ముడు.
నీ పెళ్లి కాలం ఉందంట, అదే ముగ్గురు కట్నం మూడు వేలు, ఆడపట్టు కట్నం ఆరు వేలు, పందిట్లో కట్నం పదివేలు, నీ అదే నీ కొంచె పళ్ళాలు, బంగారు పళ్ళాలు, ముంతలు వింతలు అన్నీ కలిపి ఇంకా చాలా చాలా చెప్పారు, నేను మర్చిపోయాను.
ఆ,
అవి ఎన్ని పళ్ళాలు చిలవరితో సహా మొత్తమే రాసేయంట అక్క.
మరే తమ్ముడు, అమ్మగారు అయితే దానికి అమ్మగారు రాసి పెడతారా తమ్ముడు?
అమ్మగోరు అనేది బ్రహ్మ అనేది ఆ గుళ్ళో నోకాల తల్లి తినేస్తారు తమ్ముడు.
అయితే తప్పదంట తమ్ముడు.
తప్పదక్క.
తమ్ముడా తమ్ముడా కరాలా అయ్యో తమ్ముడా, వాడా పది కట్టాము వారు వేలంటే అయ్యో తమ్ముడా, వేలు కట్టము పేరానంటే అయ్యో తమ్ముడా, ముగ్గురే కట్టాలు మూడు వేలంటే అయ్యో తమ్ముడా, మంచి తమ్ము పేరానంటే అయ్యో తమ్ముడా, ఎండు పిల్లలు నీ పేరానంటే అయ్యో తమ్ముడా, నా కొంచెం పిల్లలు నీ పేరానంటే అయ్యో తమ్ముడా, నా మంచి తమ్ముడు నా ముచ్చోడు అయ్యో తమ్ముడా. ఎర్ర తమ్ముడు, తమ్ముడిని తప్పకుండా తీసుకురాలరా తమ్ముడు,
అక్క ఏ తప్పకుండా తీసుకొస్తాను అక్క, నువ్వు సగం సగం అనుకుని అంత రాడంట.
తప్పకుండా తీసుకురాలరా తమ్ముడు.
సిల్వర్ పళ్ళాలు అన్నీ మొత్తం పెట్టేసాక పర్లేదు, సిల్వర్ అన్న తీసేసుకుంటాడు బాబు.
ఏ
మా ప్రేమ పెడతానన్నారు.
ఏంటి
సిల్వర్ పళ్ళాలు, కొంచె పళ్ళాలు, బంగారు పళ్ళాలు మొత్తం మొత్తం పెడతానంద.
మొత్తం అన్నీ అక్క కొండకు వచ్చినాయి అన్నీ
పెడతానంది.
తమ్ముడికే.
అయితే చూడు, అక్కకి కాలు కరిగి కెంజియారమ్మని వెళ్ళేటప్పుడు బంగారం మొత్తం బంగారం కాలు ఇచ్చాం.
ఆ,
శబాష్ శబాష్, గుర్తొచ్చిందట.
అది
నా పేరు కట్టమా
ఆహా, అలాగే బాబు.
ఏంటి అక్కకి అది కాకుండా ఆడవారి మాటలైతే నేను నమ్మను.
ఆహా
రాగిపట్టలు మరి రాత
ఆడవారైతే మహాపేదవారు.
ఆహా
ఆది గురించి ఆడవారి మాటలైతే నేను నమ్మను. కానీ అక్కని రాయిపట్టాల రాతలు రాసి సాత్యంగా చేద్దామనరా.
సరే బాబు.
వదిలే
అక్క బెజవాడ దొరుకుతలే, నీ కాళ్ళు గారి కన్యాదానం చేయడం అంతా బంగారం మొత్తం పళ్ళు ఇచ్చారంట.
చెప్పరా తమ్ముడు.
అవి ప్రతిదానికి అవి ఎట్టాలంట. తర్వాత
రాగిపట్ట మీద రాతలు రాసేసాల
ఇంకో ఇన్నాళ్ళు బట్టి తమ్ముడు అడిగి నువ్వు మొత్తమే రాపట్టాలి, మన రాతలు రాసిస్తే వస్తాడంట, నాకు రాడంట. చూసుకోమని దయ్యాక.
అదిగో
వస్తుంది రాగిపట్ట కాగితం, తెల్ల కాగితం మీద నల్ల అక్షరాలు రాసేస్తే తమ్ముడికి అనుకూలం అవుద్ది.
కూడా చెప్పండి.
తమ్ముడా తమ్ముడు తమ్ముడు
అక్క
తమ్ముని తప్పకుండా తీసుకెళ్ళరా తమ్ముడు.
అక్క మన అన్నయ్య మొత్తం రాశాక
రాచారా తమ్ముడు.
రాయకపోతే మళ్ళీ అటు నన్ను రానోడు రాజేసేస్తాడు బాబు. ఇగో రాకపోతే మన రాతలు రాస్తే మొత్తం చాచంతా జరిగిపోతారు.
చదవరా.
నాకు చదవడం రాదు. నా ఏ అక్కడ అమ్మ తెలడు, నువ్వు రమ్మతి రాడు కదా. ఏ మూర్ఖులు
అక్క
చెప్పరా తమ్ముడు.
ఏ తేడా లేకుండా రాయపట్ట మా రాజరాజు కదక్క.
రాచారా తమ్ముడు.
ఇందులో ఏం తేడా ఉందనుకో మంగదారి మంగదే, నా దారి నాదక్క.
తేడా లేకుండా రాచారా తమ్ముడు.
అసా
తేడా లేదా, మొత్తం రాసేయింది.
అన్నీ రాసేసింది అక్క. ఎవరున్నా తమ్ముడికి ఎవరున్నా
ఆ బెజవాడ కనకదుర్గ వచ్చి తమ్ముడు ఎక్కడమని ఆపదాన్ని నట్టవుతున్నది, దేవుడన్న కాడ తోడవుతున్నది. ఆ ఆలవారి మాటలు నమ్మనంటే.